Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే బస్తీ తరపున కేసు వాదించి కోర్టులో సునందాకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆనంది. అసలు ఏం జరిగింది, ఆనంది కోర్టులో కేసు వాదించడం ఏంటి తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే సింహాద్రి ఎలాగైనా బస్తీ కేసు వాదించడానికి లాయర్ని వెతుకుతూ ఉంటాడు. కానీ సునంద లాయర్లందరినీ బెదిరించడంతో సింహాద్రి కేసుని తీసుకోవడానికి ఏ లాయర్ కూడా ముందుకు రారు. దాంతో సింహాద్రి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇదిలా ఉండగా మరో పక్క సునంద ఇంట్లో అందరూ కూడా భోంచేస్తూ ఉంటారు. అప్పుడే సునంద ఆనందితో, ఆనంది నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అని అంటుంది. అప్పుడు ఆనంది, ఏంటి అత్తయ్య గారు అని అడిగితే అప్పుడు ఆనంది, త్వరలోనే మన పైపుల ఫ్యాక్టరీకి సంబంధించి ఆ బస్తీ విషయంలో కోర్టులో కేసు వస్తుంది, అందుకే ఆ కేసుని నువ్వే టేకప్ చేసి వాదించి మనకి ఫేవర్గా వచ్చేలా చేయాలి అని చెప్పి సునంద చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఇక మనసులో, ఏంటి అత్తయ్య గారు బస్తీ కేసుని నన్ను వాదించమని చెప్తున్నారు, నేను ఎలా వాదించను అని చెప్పి ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనందిని చూసి సునంద, ఏంటి ఆనంది ఏం మాట్లాడవేంటి, ఈ విషయంలో నీకేమైనా అభ్యంతరం ఉందా అని అంటుంది. అప్పుడు ఆనంది, అవునత్తయ్య గారు ఈ కేసుని నేను వాదించలేను అని చెప్పగానే ఇక సునంద, శశికాంత్, ఆదిత్య అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సునంద, ఏంటానంది ఇప్పుడు నువ్వు లాయర్వి, మన తరపు కేసు వాదించనంటే ఎలా అని సునంద అంటుంది. అప్పుడు ఆనంది, ఎలా అత్తయ్య గారు, ఎలా నేను ఆ బస్తీ కేసుని వాదించగలను? ఆ బస్తీలో నేను పుట్టి పెరిగాను, ఆ బస్తీ అంతా నాకు అనుబంధం ఉంది, అలాంటి బస్తీకి అన్యాయం చేసే కేసుని నేనెందుకు వాదిస్తాను? నన్ను క్షమించండి అత్తయ్య గారు, నేను వాదించను అని చెప్పి ఆనంది అంటుంది. ఆనంది అలా మాట్లాడడం చూసి ఇక సునందకి చాలా కోపం వస్తుంది. ఏంటి ఆనంది, చూస్తుంటే ఆ కేసుని బస్తీ వాళ్ళ తరపున నువ్వే వాదించేలా ఉన్నావు అని అంటుంది. అది విని ఆనంది, అవునత్తయ్య గారు, ఆ బస్తీ కేసుని వాళ్ళ తరపున నేనే వాదించాలని నిర్ణయించుకున్నాను అని చెప్పి ఆనంది చెప్పగానే సునంద, శశికాంత్, ఆదిత్య షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటి ఆనంది నువ్వు చెప్పేది, ఆ బస్తీ తరపున కేసు వాదిస్తావా? అంటే ఈ సునందకి నీ అత్తవారింటికే ఎదురు తిరుగుతున్నావా అని సునంద అంటుంది. ఇక సునంద మాటలు విని ఆనంది, లేకపోతే ఏం చేయమంటారు అత్తయ్య గారు, మీకున్న పేరు పలుకుబడితో ఆ బస్తీ వాళ్ళ తరపున వాదించడానికి ఏ ఒక్క లాయర్ కూడా ముందుకు రాకుండా మీరు బెదిరించారు. ఇందాకే సీను ఫోన్ చేసి చెప్పిండు, ఎవ్వరూ కూడా ఆ కేసు వాదించడానికి ఒప్పుకోవడం లేదు. అలాంటప్పుడు వాళ్ళు ఎక్కడ పోతారు? అందుకే వాళ్ళ తరపు కేసు నేను వాదించబోతున్నాను అని ఆనంది చెప్పగానే ఇక సునంద షాక్ అయిపోతుంది. అప్పుడే ఆదిత్య, శశికాంత్ కూడా ఏంటి ఆనంది నువ్వు చెప్పేది అని అంటే, అవును ఆదిత్య గారు, మా వాళ్ళ తరపున నేను ఈ కేసుని వాదించాలి అనుకుంటున్నాను. ఆ బస్తీతో నాకు ఎంతో అనుబంధం ఉంది. ఆ బస్తీ రుణాన్ని ఈ విధంగానైనా తీర్చుకోవాలనుకుంటున్నాను. ఇందులో ఎవ్వరు చెప్పినా నా నిర్ణయం మార్చుకోను. నేను సునంద కోడలు ఆనందిగా ఈ కేసు వాదించడం లేదు, ఆనంది ఎల్ఎల్బిగా వాదిస్తున్నాను అని చెప్పి ఆనంది చెప్పగానే ఇక అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే సునంద, సరే ఆనంది, ఇక కోర్టులో నువ్వో నేనో తేల్చుకుందాం. నీకంటే గొప్ప గొప్ప లాయర్లు ఉన్నారు, ఇంకా సీనియర్ లాయర్లు ఉన్నారు, ఒక్క కేసు కూడా ఓడిపోని లాయర్లు కూడా నాకు తెలుసు. వాళ్ళతో ఈ కేసు వాదించేలా చేసి మొదటి కేసులోనే నిన్ను ఓడిపోయేలా చేస్తాను అని సునంద అంటుంది. సునంద అలా చెప్పగానే ఇక ఆనంది కూడా, సరే అత్తయ్య గారు, నేను న్యాయం వైపు నిలబడ్డాను, కోర్టులో న్యాయం గెలుస్తుందో అన్యాయం గెలుస్తుందో చూద్దాం అని చెప్పి ఆనంది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనంది తనకి ఎదురు తిరగడం చూసి సునందకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక ఈ విషయం మాత్రం సింహాద్రికి తెలియదు. ఇక ఇంతలోనే కోర్టు వాదించే రోజు రానే వస్తుంది. ఆనంది రేయింబవళ్ళు కూడా ఆ కేసు గురించే అన్ని డీటెయిల్స్ చూస్తూ ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. ఆనంది అలా చూడడం చూసి, ఆనంది చాలా హార్డ్ వర్క్ చేయడం చూసి సునందకి చాలా కంగారు పుడుతుంది. ఏంటి ఆనందిని చూస్తుంటే ఎలాగైనా ఈ కేసు గెలిచి బస్తీ వాళ్ళకి ఫేవర్గా చేయడమే కాకుండా వాళ్ళ నాన్న దృష్టిలో ఆనంది చాలా మంచి పేరు తెచ్చుకోబోతుంది. అలా జరగకూడదు, ఈ సునంద ఎట్టి పరిస్థితుల్లో ఓడిపోకూడదు. అలా ఓడిపోకూడదు అంటే ఈరోజు ఆనంది కోర్టుకి వచ్చి వాదించకూడదు అని చెప్పి ఇక సునంద అనుకుంటూ ఉంటుంది. ఇక కొంతమంది రౌడీలకి ఫోన్ చేసి ఆనందిని కిడ్నాప్ చేసి ఆ రోజంతా కూడా బంధించమని చెప్తుంది. ఇక సునంద తన కార్లో కోర్టుకు వెళ్ళిన తర్వాత ఆనంది ఆటోలో కోర్టుకు వస్తూ ఉంటుంది. ఇక అలా ఆనంది వస్తూ ఉంటే ఇంతలోనే సునంద ఏర్పాటు చేసిన రౌడీలు ఆటోకి ఎదురుగా వస్తారు. అది చూసి ఆనంది షాక్ అయిపోతుంది. ఇక వెంటనే రౌడీలతో, రే ఎవరు మీరు, నేను అర్జెంటుగా కోర్టుకు వెళ్ళాలి, లేట్ అవుతుంది అని చెప్పి ఆనంది అంటుంది. అప్పుడు ఆ రౌడీలు, చూడండి మేడం, మిమ్మల్ని ఈ రోజంతా కూడా కిడ్నాప్ చేసి బంధించబోతున్నాం అని రౌడీలు చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఏంది మీరు అనేది, నన్ను కిడ్నాప్ చేసుడేంది అని ఆనంది అంటుంది. అప్పుడు ఆ రౌడీలు, అవును మేడం, మీ అత్తయ్య సునంద గారే నిన్ను కిడ్నాప్ చేసి ఈరోజు కోర్టుకు వెళ్లకుండా చేయమన్నారు అని చెప్పగానే ఇక ఆనంది షాక్ అయిపోతుంది. వాళ్ళ నుండి తప్పించుకొని పారిపోతూ ఉంటే అప్పుడే రౌడీలు ఆనందిని పట్టుకుంటారు. ఇక ఆనందిని అక్కడి నుంచి కిడ్నాప్ చేయడానికి తీసుకెళ్తూ ఉంటే ఇంతలోనే సీను కూడా కోర్టుకు వెళ్తూ అదే దారిలో వస్తూ ఉంటాడు. ఇక రౌడీలు ఆనందిని పట్టుకెళ్ళడం చూసి సీను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అమ్మాడిని వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని చెప్పి ఇక వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఎదురు తిరుగుతాడు. సీను అక్కడికి రావడం చూసి ఆనంది చాలా సంతోషపడుతుంది. ఇక సీను రౌడీలతో, రే ఎవర్రా మీరు, మా అమ్మాడిని ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడుగుతాడు. ఇక రౌడీలు, ఏయ్ ఎవర్రా నువ్వు, నీకు చెప్పాల్సిన అవసరం లేదు, మర్యాదగా ఇక్కడి నుంచి నడు అని చెప్పగానే ఇక ఆనంది, సీను వీళ్ళు ఈరోజు నన్ను కోర్టుకు రాకుండా కేసు వాదించకుండా బంధిస్తున్నారు, ఎలాగైనా నువ్వే కాపాడు సీను, అక్కడ కోర్టుకి టైం అవుతుంది అని చెప్పగానే ఇక సీను, నువ్వేం భయపడకమ్మాడి, నేను చూసుకుంటాను అని చెప్పి సీను రౌడీలతో ఫైట్ చేస్తాడు. ఇక సీను దెబ్బలు తట్టుకోలేక రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. రౌడీలు పారిపోయిన తర్వాత ఇక సీను, పద అమ్మాడి, అక్కడ కోర్టులో టైం అవుతుంది, కేసు వాదించడానికి లాయర్ ఎవ్వరూ లేనని బస్తీ వాళ్ళంతా గాబరా పడుతున్నారు. ఇప్పుడు బస్తీ కేసు నువ్వే వాదిస్తున్నావని తెలిస్తే అందరూ కూడా చాలా ధైర్యంగా సంతోషంగా ఉంటారు, పద అమ్మాడి అని చెప్పగానే ఇక సీను ఆనంది ఇద్దరూ కూడా కోర్టుకు బయలుదేరుతారు. మరో పక్క కోర్టులో కేసు స్టార్ట్ అవుతుంది. సునంద తరపు లాయర్ కోర్టులో చాలా గట్టిగానే వాదిస్తూ ఉంటాడు. ఇక ఆ ఫ్యాక్టరీ కట్టడానికి గవర్నమెంట్ అనుమతి ఉంది అని, బస్తీ వాళ్ళే అక్రమంగా ఆ బస్తీని ఆక్రమించి అక్కడ ఇల్లులు కట్టుకున్నారని, ఇప్పుడు ఖాళీ చేయమంటే చేయమంటున్నారని, ఆ స్థలాన్ని సునంద వారికి అప్పగించాలి అని లాయర్ గట్టిగానే వాదిస్తూ ఉంటాడు. ఇక అది చూసి సీను బస్తీ వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి కంగారు పడుతూ ఉంటారు. ఇక సునంద మాత్రం, ఆనంది నిన్నక్కడ లాక్ చేసి మంచి పని చేశాను, ఇక్కడిక వేరే డిఫెన్స్ లాయర్ లేదు, అందుకే ఇక కేస్ నేనే గెలవబోతున్నాను అని చెప్పి సునంద గర్వంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంతలోనే జడ్జి గారు, ఏంటండి బస్తీ వాళ్ళ తరపున వాదించడానికి లాయర్ ఎవ్వరూ లేరా అని చెప్పగానే ఇంతలోనే అక్కడికి ఆనంది ఎంట్రీ ఇస్తుంది. ఉన్నాను మిలాట్ అని అంటుంది. ఇక ఆనంది అక్కడికి రావడం చూసి సింహాద్రి, సునంద అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ఆనంది వాళ్ళ తరపున కేసు వాదించడానికి వచ్చింది అని సింహాద్రి బస్తీ వాళ్ళంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆనంది కోర్టు లోపలికి వస్తూ ఉంటే సునంద, ఇదేంటి ఆనందిని కిడ్నాప్ చేయమని రౌడీలకి చెప్పాను కదా, మరి ఎలా తప్పించుకుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఆనంది అక్కడికి రాగానే జడ్జి గారు ఆనందితో ఎవరమ్మా నువ్వు అని అడుగుతాడు. అప్పుడు ఆనంది, మిలాట్ నా పేరు ఆనంది ఎల్ఎల్బి, నేను బస్తీ వాళ్ళ తరపున కేసు వాదించడానికి వచ్చాను, ఇవిగోండి నా సర్టిఫికేట్స్ అని చెప్పి ఆనంది తన సర్టిఫికేట్స్ని మొత్తం కూడా జడ్జి గారికి ఇస్తుంది. ఇక జడ్జి గారు అవన్నీ చూసి ఇక ఆనంది ఎల్ఎల్బి అని తెలుసుకొని ఇక వెంటనే సరే అమ్మా ప్రొసీడ్ అని చెప్పగానే ఇక ఆనంది కేసు వాదించడం స్టార్ట్ చేస్తుంది. ఇక ఆనంది తన బస్తీ వైపు నిలబడినందుకు సింహాద్రి బస్తీ వాళ్ళంతా కూడా చాలా సంతోషంతో ఆనందిని పొగుడుతూ ఉంటారు. అప్పుడే ఆనంది, చూడండి మిలాట్, ఆ బస్తీ వాళ్ళు కొన్ని ఏళ్ళుగా అక్కడ బ్రతుకుతున్నారు, బస్తీనే వాళ్ళకి జీవనాధారం. ఈ మధ్య ఇండస్ట్రియలిస్ట్ సునంద గారు ఆ బస్తీని ఆక్రమించుకొని అందులో పైపుల ఫ్యాక్టరీ కట్టాలని చూస్తున్నారు. అది గవర్నమెంట్ ల్యాండే, దాన్ని కాదనం. కానీ అక్కడ కొన్ని వందల కుటుంబాలు ఇప్పుడు ఆ ఫ్యాక్టరీ కట్టడం వల్ల రోడ్డున పడబోతున్నాయి. అది గవర్నమెంట్ కూడా చెడ్డ పేరే కదా. అందుకే మీరు ఈ విషయం గురించి క్షుణ్ణంగా ఆలోచించి ఆ పైపుల ఫ్యాక్టరీ కట్టడానికి వేరే చోట భూమి ఇప్పించమని గవర్నమెంట్ వారిని ఆదేశించాలని కోరుకుంటున్నాను అని ఆనంది వాదిస్తూ ఉంటే ఇక సునంద అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక ఆనంది అలా మాట్లాడడం చూసి సింహాద్రి బస్తీ వాళ్ళంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక జడ్జి గారు ఆనంది డిఫెన్స్ లాయర్ వాదనలు విన్న తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. డిఫెన్స్ లాయర్స్ వాదనలు విన్న తర్వాత కోర్టు అన్నీ ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. ఇప్పుడు ఆ బస్తీలో కొన్ని వందల కుటుంబాలు ఫ్యాక్టరీ కట్టడం వల్ల నిరాశ్రయులయ్యి రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. అందుకే ఫ్యాక్టరీని కట్టడానికి కొన్ని రోజుల సమయం తీసుకొని గవర్నమెంట్ వారిని వేరే భూమి ఇప్పించాలనిగా ఆదేశిస్తున్నాం అని జడ్జి గారు తీర్పు చెప్పగానే ఇక సునంద షాక్ అయిపోయి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక బస్తీ వాళ్ళ సొంతమైనందుకు సింహాద్రి బస్తీ వాళ్ళంతా కూడా చాలా సంతోషంతో ఈలలు వేస్తూ డ్యాన్సులు చేస్తూ ఉంటారు.
ఇక ఆనంది బస్తీ రుణం తీర్చుకున్నందుకు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక సునంద కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అప్పుడే ఆనంది సునందకి ఎదురుగా వచ్చి అత్తయ్య గారు ఒక్క నిమిషం అని పిలుస్తుంది. ఇక సునంద ఆ పిలుపు విని ఆగిపోయి చూస్తూ ఉంటే అప్పుడే ఆనంది, నన్ను క్షమించండి అత్తయ్య గారు, ఇందులో మిమ్మల్ని ఓడించాలని కాదు, నా బస్తీని, నేను పుట్టి పెరిగిన బస్తీని కాపాడుకోవాలని అర్థం చేసుకోండి అని చెప్పి ఆనంది అంటుంది. ఇక సునంద మాత్రం ఆనంది మాటలు వినిపించుకోకుండా కోపంగా అక్కడి నుంచి ఇంటికి వెళ్తుంది. ఇక అందరూ కూడా ఆనంది దగ్గరికి వస్తారు. బస్తీ వాళ్ళంతా, సింహాద్రి అందరూ ఆనంది దగ్గరికి వచ్చి ఆనందిని పొగుడుతూ చప్పట్లు కొడుతూ ఉంటారు. అది చూసి ఆనంది సంతోషపడుతూ ఉంటుంది. ఈ విధంగా ఆనంది బస్తీ తరపున కేసు వాదించి సునందాకి షాక్ ఇవ్వబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.